ఒక పేద మనిషి దారిన నడుస్తూ గభాల్న నేలపై ఉన్నదేదో ఎత్తి ఒడిలో వేసుకుని తొందరగా వెళ్ళిపోతోంది. అది చూచి పోలీసు అనుమానించాడు. ఏదో విలువగల వస్తువు ఆమెకు దొరికిందని తలంచి, నీవు దాచుకున్నదేమిటి అని అడిగాడు. ఆమె భయపడి కొంతసేపు మౌనంగా ఉండిపోయింది. ఒడిలో దాచుకున్నదేమిటి చూపించు అని పోలీసు రెట్టించాడు. చివరికి ఆమె తన ఒడిలో ఉన్నదేమిటో చూపింది. అదేమిటనుకున్నారు? అవి సీసా పెంకు ముక్కలు. పోలీసు చిన్నబోయాడు. ఆమె చెప్పిన మాటకు అతని హృదయం కరిగిపోయింది. ఇది ఎండాకాలం, చిన్న బిడ్డలు చెప్పులు లేకుండా నడుస్తారు. వారి పాదాలలో ఈ సీసా పెంకులు గుచ్చుకుంటాయేమో అని వాటిని తీసివేశానండి అందామె. శ్రోతలు, ఆమె చేసింది అల్పమైన కార్యమే కావచ్చుగాని దేవుడు అది గొప్ప కార్యమని ఎంచుతాడు. ఆమె పరోపకార దృష్టితో ఆ పని చేసింది. శ్రోతలు, పరోపకారం మనకు ఎంతో ఆరోగ్యం, స్వార్థం అనర్థకం. తరుణము దొరికినప్పుడు మీరు ఇలాంటి పరోపకార కార్యాలు చేయండి. మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడల, విశేషముగా విశ్వాసగృహమునకు చేరిన వారి ఎడల మేలు చేతాము.